Christmas and new year వచ్చేసిందంటేనే celebrations కేక్సే కదండి. అలాంటిది ఎన్నో వెరైటీస్ ఉన్నటువంటి కేక్స్లో ప్లమ్ కేక్ అనేది మెయిన్ కదా. దాన్ని ఇంట్లోనే సింపుల్ వేలో ఈజీగా, టేస్టీగా, మోర్ చాక్లెటీగా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దామండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. Plum కేక్ని ప్రిపేర్ చేయడానికి మెయిన్గా మనకి డ్రై ఫ్రూట్స్ అండ్ ఆరెంజ్ కానీ గ్రేప్ కానీ జ్యూస్ కావాలండి. నాకు ఆరెంజ్ అవైలబుల్గా ఉంది కనుక ఆరెంజ్ తీసుకున్నాను. అలాగే కాజు, బాదం, కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, డేట్స్ని మరియు చాకో చిప్స్ని తీసుకున్నానండి. మీరు మీకు అవైలబుల్గా ఉన్నటువంటి నట్స్ని అయితే యూస్ చేయొచ్చు. అలాగే ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆరెంజ్ పీల్ తీసేసుకొని సీడ్ని కూడా రిమూవ్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకొనేసి జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ప్రిపేర్ అయినటువంటి జ్యూస్ని మనం వడకట్టుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. ఆ జ్యూస్లో మనం చిన్నగా కట్ చేసుకున్నటువంటి డేట్స్ని 2 లేదా 3 డేట్స్ని యాడ్ చేసుకుందామండి. అలాగే టూటీ ఫ్రూటీని మీ దగ్గర ఉన్నటువంటి కలర్స్ని కొంచెం కలర్ఫుల్గా కావాలి కనుక నేను గ్రీన్ అండ్ రెడ్ని తీసుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కాజుని 2 స్పూన్స్ వరకు, బాదంని సన్నగా కట్ చేసుకొని 2 స్పూన్స్ వరకు, చాకో చిప్స్ని కూడా 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే వైట్ కిస్మిస్ని, బ్లాక్ కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొనేసి బాగా మిక్స్ చేసుకొని, నార్మల్గా అయితే బేకరీస్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఈ జ్యూస్లో 1 or 2 days పాటు సోక్ చేసి ఉంచినట్లయితే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఆ జ్యూస్ని పీల్చుకొని సాఫ్ట్గా తయారవుతాయండి. కానీ నేను 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచానండి. ఇలా ఉంచడం వలన కూడా మనకి అవన్నీ సాఫ్ట్గా తయారైపోతాయి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని దాంట్లో 3 to 4 spoons వరకు షుగర్ని యాడ్ చేసుకొని క్యారమిల్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దాంట్లో ఒక స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ మొత్తం కరిగేలా ఇలా తిప్పుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసినట్లయితే మనకి ఒక క్యారమిల్లా రెడీ అయిపోతుందండి. దానిలో మనం ముందుగా నానపెట్టుకున్నటువంటి నట్స్ మిశ్రమం ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపల మనం వెట్ ఇంగ్రీడియంట్స్ని అయితే రెడీ చేసుకొని పెట్టుకుందామండి. దానికి కాను ఒక మిక్సీ జార్ని తీసుకొని 1 కప్ వరకు పంచదారను యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాము. దానిలోనే 1 కప్పు వరకు పెరుగును, హాఫ్ కప్ వరకు మిల్క్ను, హాఫ్ కప్ వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని కానీ గీని కానీ యాడ్ చేసుకునేసి ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపల మనకు డ్రై ఫ్రూట్స్ మిశ్రమం అంతా ఇలా దగ్గర పడుతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి దానిలో ఒక జల్లెడను పెట్టుకుందాము. అలా జల్లెడను పెట్టుకొని మన పిండిని అంతా జల్లించుకున్నట్లయితే మనకి ఎటువంటి పార్టికల్స్ లేకుండా నీట్గా వస్తుందండి కేక్ బేకింగ్ చేసేటప్పుడు.
దానిలో 1.5 కప్ వరకు గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ యాడ్ చేసుకోవచ్చండి. మామూలుగా అయితే బేకరీస్లో అలాగా మైదా పిండిని యూజ్ చేస్తారు, కానీ మనం హెల్దీ వర్షన్లో చేస్తున్నాం కనుక నేను గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాను. అలాగే వాటితో పాటు హాఫ్ కప్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకున్నాము. 1 స్పూన్ వరకు బేకింగ్ సోడాని, హాఫ్ స్పూన్ వరకు సోడా ఉప్పును, అలాగే ఒక పించ్ సాల్ట్ మరియు పావు స్పూన్ వరకు దాల్చిన చెక్క పౌడర్ను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకుని పెట్టుకున్నటువంటి నట్స్ మిశ్రమం ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటితో పాటు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు కట్ అండ్ ఫోల్డర్ మెథడ్లో మాత్రమే మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకోవడం వలన ఎయిర్ బబుల్స్ కానీ ఏమీ లేకుండా కేక్ అనేది నీట్గా వస్తుందండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే కేక్ మనకి అంత సాఫ్ట్గా పఫీగా ఉంటుందండి. నెక్స్ట్ మనం ఇలా ఫ్లాట్గా ఉండే ఒక బౌల్ని తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకుందాము. అలాగే పిండితో ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఆ బౌల్లో యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ ట్యాప్ చేసినట్లయితే పిండిలో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ పోతవి. తర్వాత దానిపైన మనకు నచ్చినట్లుగా గార్నిష్ చేసుకొని ముందుగా 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కుక్కర్ బౌల్లో స్టాండ్ని ఉంచి ఆ స్టాండ్ పైన ఈ బౌల్ని ఉంచి కుక్ చేసుకున్నట్లయితే మనకి అడుగు అనేది అంటకుండా నీట్గా ఈవెన్గా కుక్ అవుతుందండి. కేక్ని కుక్ చేసే టైంలో కుక్కర్కు ఉన్నటువంటి గ్యాస్ కట్ను అలాగే విజిల్ని తీసి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నట్లయితే 40 to 45 మినిట్స్లో కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా గిన్నె నుంచి విడిపోతుందండి. ఇలా బోర్లా తిప్పేసి ట్యాప్ చేసినట్లయితే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి ప్లమ్ కేక్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇవే టిప్స్ని ఫాలో అవుతూ మీ ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. హెల్తీగా టేస్టీగా ఉండేటువంటి కేక్ని ఇంట్లో మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో easy, tasty and healthy recipes కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching our videos and thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.